సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండల కేంద్రమైన కాగితాల్పూర్ గ్రామంలో CITU, CPM, CPI పార్టీల ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉచితంగా మజ్జిగ పంపిణీ చేశారు. అదేవిధంగా జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కార్మిక దినోత్సవం అందరూ కలిసికట్టుగా చేసుకోవడం ఆనందంగా ఉందన్నారు. కార్మిక సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తామన్నారు. కార్మిక సమస్యలు పరిష్కారమే లక్ష్యంగా తమ పార్టీలు ముందుకు సాగుతున్నాయన్నారు. వర్గాల కోసం, కార్మిక సంక్షేమం కోసం తమ పార్టీలు కృషి చేస్తున్నాయన్నారు. కార్మికుల శ్రమను ప్రభుత్వాలు దోచుకుంటున్నాయని విమర్శించారు. కార్మికుల శ్రమకు తగ్గ ఫలితాన్ని ఇచ్చే వరకు తమ పార్టీలు పోరాటం చేస్తాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో CITU అధ్యక్షులు అల్లూరు రమేష్, వ్యవసాయ కార్మిక సంఘ మండల అధ్యక్షులు BC Bhaskar, Adiseshaiah, auto union అధ్యక్షుడు పాలెపు శివయ్య, కొండా రమేష్, కాజావలి, ఎస్కేబీ వీరంపల్లి ఆటో కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు, గొట్టం బుచ్చయ్య, ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులైన ఇక్కడ మనం విచ్చేసిన కార్యకర్తలకు, అభిమానులకు హృదయపూర్వక నమస్కారం. మనం ఈరోజు ఎందుకు చేసుకున్నాం మేడే? కార్మిక సంఘాలు ఒకరోజు నాటికి ఇబ్బందులు పడినాయి, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడకూడదని కాగితాలపూర్ గ్రామానికి సంబంధించిన మనుబోలు మండలం కాగితాలపూర్ సెంటర్లో మనం ఈ జెండా స్థాపించాం. ఇక్కడ ఒక గుర్తు పెట్టుకున్నాం. కాబట్టి మన వర్కర్స్ అందరూ ఐకమత్యంగా ప్రతి ఒక్క విషయం కాడ కలిసి మెలిసి నడుచుకోవాలని నా అభిప్రాయం. అది కూడా అందరికీ నేను చెప్పేది కాదు, అందరి అభిమానం అందరికీ హృదయాలు ఉండాలని మరీ మరీ కోరుకుంటూ నాకు తెలిసిన విషయం మాట్లాడుతున్నాను. ఓకే.
మేడే అనేది షికాగో నగరంలోనే 24 గంటలు బంధనాలు చేసే రోజుల్లో అక్కడ లెనిన్ నాయకత్వాన అక్కడ కొన్ని రోజుల పాటు కార్మికుల్ని కలిసి ఆడ సంఘాలు పెట్టి అక్కడ పోరాడినటువంటి క్రమంలో అక్కడ షికాగోలో పెద్ద పోరాటమే జరిగింది. వేల మంది ప్రాణాలు అర్పించిన తర్వాత ఆ రక్తంలో నుంచి పుట్టింది ఎర్ర జెండా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేడేని ప్రపంచంలో ప్రతి కార్మికుడు మేడే రోజు ఇది భోగి పండుగ, పెద్ద పండుగ ఈ కాదు, కార్మికులకు పండుగ, ప్రధాన పండుగ మేడే. అందుకని మనందరం కూడా మేడేని జరుపుకుంటున్నాం. ఈ మేడేని అందరూ ఒక పండగలా, ఒక ఉప్పెనలా జరుపుకుంటున్నటువంటి ఈ రోజున మనం ఈ మేడే జరుపుకుంటున్నాం సోదరులారా.
ప్రపంచ కార్మికులు పర్వదినం మేడే ఈరోజు 135వ మేడేను నిర్వహించుకుంటూ ఉన్నాము. ఈ మేడేకి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు భారతదేశంలో మేడేని నిర్వహించుకుంటున్నాం. భారతదేశంలో రాజ్యాంగం కావచ్చు, అదేవిధంగా మన లౌకిక విధానం కావచ్చు, ప్రమాదంలో పడేటువంటి పరిస్థితుల్లో ఈ మేడేని నిర్వహించుకుంటున్నాం. వీటిని కాపాడుకోవాల్సిన పరిస్థితి కూడా కార్మిక వ్యవస్థ మీదనే ఉండాలి. భారతదేశంలో రాజ్యాంగం అనేది అందరికీ సమానత్వ హక్కును కల్పించింది. కానీ పాలకులు మాత్రం సమానత్వాన్ని విభజించి కులాల మధ్య, మతాల మధ్య విభజన చేసేటువంటి పద్ధతి తీసుకొస్తుంది. ఇది రాజ్యాంగ విరుద్ధము. దీన్ని కార్మికులు వ్యతిరేకించాలా. రేపు ఈ యొక్క భారతదేశ లౌకిక విధానాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి కోసం అటువంటి పాలకులు మనం ఎన్నుకుందని కూడా కార్మిక వర్గం ముందుండి అటువంటి వర్గాన్ని నిర్మించుకోవాల్సిన అవసరం ఈ భారతదేశంలో ఎంతైనా ఉన్నది. ఆ విధంగా చేస్తారని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాము. ఈ మేడే సందర్భంగా రాబోయేటువంటి పాలకులకి బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి, దీక్ష పూనాల్సిన అవసరం భారతదేశంలో ఎంతైనా ఉందని చెప్పని తెలియపరుచుకుంటూ ఈ ఆటో యొక్క యూనియన్ వర్కర్స్కి అభినందన తెలియజేస్తున్నాం.
1886 పూర్వం కారల్ మార్క్స్ అనేటటువంటి ఒక మహనీయుడు దాస్ క్యాపిటల్ అన్నటువంటి ఒక గ్రంథాన్ని రచించాడు. ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా ఆయన ఆ యొక్క పెట్టుబడిదారీ గ్రంథాన్ని రాశాడు. ఆనాటి పరిస్థితుల్లో 18 గంటలు 20 గంటలు పనిచేసేటటువంటి విధానం ఉండింది. చేయని పక్షంలో కొరడాలతో బూట్కాలతో తన్ని పనిచేసేటటువంటి రోజులు ఆ రోజులు. ఆ రోజుల్ని ఆయన ఆ కార్మికుల పరిస్థితిని అధ్యయనం చేసి ఆయన మానవుడి యొక్క శ్రమ ఫలితంగానే సంపద అనేది సృష్టించబడతా ఉంది. ఇది పెట్టుబడి వల్లనో పెట్టుబడిదారుల వల్లనో ఈ సంపద అనేది పోగవట్లేదు. మానవుడు శ్రమిస్తేనే, అది కోట్లు ఖర్చు అయిన యంత్రమైనా సరే తయారు చేయాలంటే మానవుడే శ్రమించి తయారు చేయాలా. ఆ యంత్రాన్ని నడపాలన్నా కూడా మానవుడు శ్రమపడి నడిపితేనే ఆ యంత్రం నడుస్తుంది. కాబట్టి మానవుడి యొక్క శ్రమ ఫలితమే సంపద అని చెప్పేసి ఆ గ్రంథంలో ఆయన రచించాడు. కొంతమంది తెలివైనటువంటి కార్మికులు ఆ గ్రంథాన్ని చదివి అర్థం చేసుకొని ఆకలింపు చేసుకొని ఒక అమెరికా దేశంలోని షికాగో అనే నగరంలో ఒక కంపెనీ ముందు ఇలాంటి రోడ్లో వాళ్ళు సమ్మె చేశారు. ఆ యొక్క సమ్మె చేస్తున్నటువంటి తరుణంలో అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కార్మికుల మీదకి అక్కడ ఉన్నటువంటి పోలీసుల్ని సైన్యాన్ని ఉసిగొల్పి అక్కడ ఒక పెద్ద యుద్ధ వాతావరణం సృష్టించబడింది. ఆ యుద్ధంలో కార్మికుల్ని వాళ్ళు తోటాలతో పేల్చడం, కార్మికులు తిరగబడి వాళ్ళని ఎదుర్కోవడం జరిగింది. ఆ ఎదుర్కొన్నటువంటి పరిస్థితిలో ఇలాంటి రోడ్లో రక్తం చింది ఏరులాగా పారితే ఒక తెలివైనటువంటి కార్మికుడు తన తలకున్నటువంటి తుండుగుడ్డను తీసి ఆ యొక్క రక్తంలో ముంచి పైకెత్తి ఇక నుండి ఇదే మా చిహ్నం అని చెప్పి ఎలుగెత్తి కార్మికుడు సాటాడు. ఆ సాటినటువంటి ఫలితంగానే ఎర్ర జెండా ఏర్పడింది. అంతేగాని ఇది కావాలని ఎవరు అట్లా ఏర్పాటు చేసినటువంటి జెండా కాదు. ఆ యొక్క రక్త తర్పణంలో ముంచారు కార్మికుల రక్తంలో. వాళ్ళు ప్రాణ త్యాగం చేసి కార్మికుల కోసం పోరాడారు కాబట్టి 8 గంటల పని విధానం వచ్చింది, ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఈనాటి ఈ ప్రభుత్వాలు ఈరోజు మళ్ళా 12 గంటలు 14 గంటలు పని చేయిస్తా ఉన్నారు కార్మికుల చేత.
దీన్ని ఎదుర్కోవాలంటే కార్మికులంతా సంఘటితం కావాలా. సంఘటితమై ఎదుర్కొని పోరాడినప్పుడే మన ఈ 8 గంటల పని విధానం మనకు దక్కుతుంది తప్ప మనం కార్మికులు గమ్ముగా యాజమాన్యానికి తూతులై చెప్పి పోయేతా ఉంటే మళ్ళా వాళ్ళు ఇదే కొనసాగిస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.